ప్రకటన పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే. ప్రకటన పదిహేడవ అధ్యాయము క్రూర మృగము మీద ఉన్న స్త్రీ లేదా వేశ్య యొక్క తీర్పు పతనము గురించి తెలియజేస్తుంది. ఈ స్త్రీ మహాబబులోను పట్టణమే అని దూత యోహానుకు తెలియచేస్తుంది. పద్దెనిమిదవ అధ్యాయము క్రూర మృగము యొక్క పతనాన్ని తెలియజేస్తుంది. క్రూర మృగము కూడా మహాబబులోను పట్టణమే. అంటే గ్రహించవలసినది, మృగముతో పాటు దాని మీద కూర్చున్న స్త్రీ కూడా కలసి మహాబబులోనుకు సాదృశ్యం. అంటే స్త్రీ మహాబబులోను అవినీతి మత వ్యవస్థను తెలుపుతుంది. క్రూర మృగము మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలను తెలుపుతుంది. పదిహేడవ అధ్యాయంలో అవినీతి మత వ్యవస్థ అంతమైన తరువాత అంత్యక్రీస్తు యెరూషలేము దేవాలయంలో ప్రవేశించి తానే దేవుడుగా ప్రకటించుకుంటాడు. పద్దెనిమిదవ అధ్యాయంలో మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలు కూడా తీర్పుకు గురై పతనమైపోతాయి. తరువాత పంతొమ్మిదవ అధ్యాయంలో ప్రభువు సంఘమును వెంటబెట్టుకొని భూమి మీదకు వచ్చి హర్ మెగిద్దోని యుద్ధములో రాజులను సైన్యాన్ని హతం చేస్తాడు. అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలు గంధకములతో మండు అగ్నిగుండంలో పడవేయబడతారు. తరువాత వెయ్యేండ్ల పాలన ప్రారంభమవుతుంది. ఇక ఈ పదిహేడవ అధ్యాయ ముగింపులో దూత స్పష్టం చేయునదేమంటే, ఆ స్త్రీ మహాబబులోను పట్టణమే. ఈ మహాబబులోను పట్టణమే రోమా పట్టణమని, ఈ రోమా పట్టణాన్నే మహాబబులోనుగా గుర్తించటం జరిగిందని బైబిల్ పండితులు విశ్వసిస్తూ ఉన్నారు. God bless you. Thank you.